అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక ముఖ్య ప్రకటన రావడం జరిగింది. అప్డేటు ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఆసరా పెన్షన్లకు సమయం వేలైంది. ఈరోజు మనకు ఇరవై రెండు తారీఖు కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో ఇదే తేదీన అనగా ఇరవై నుంచి ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కూడా కావడం జరిగింది. ఇరవై రెండు ఇప్పుడు కాస్త డిలే అయింది. దీనికి సంబంధించి చూద్దామండి అప్డేటు. చేయూతలో భాగంగా నెలవారీ పింఛన్లు నాలుగు వేలకు ఇవ్వాలన్న దానిపైన ఏకాభిప్రాయం వ్యక్తమైనట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకుంటున్న లబ్ధిదారులు లెక్కలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రతి నెల నలభై ఐదు లక్షల పైగా బ్యాంక్ ఖాతాలో నగదులు అయితే బదిలీ జరుగుతుంది. వృద్ధులు, వితంతువులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బోధకాలు బాధితులకు ప్రస్తుతం ఆసరా పింఛన్లు నెలకు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. ఇక ఇది నాలుగు వేలు అయితే కానుంది. ఇప్పటి వరకు నెలకు తొమ్మిది వందల కోట్ల వరకు ఖర్చు అవుతుండగా పెరిగే ఛాన్స్ పింఛన్ల మొత్తం ఇది రెట్టింపు అవకాశం అయితే ఉంది. నెలకు పద్దెనిమిది వందల కోట్లు చొప్పున ఏటా ఇరవై ఒక వెయ్యి ఆరు వందల కోట్లు అయితే చేరనుంది. కాగా వికలాంగులకు మూడు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. దీని విషయంలో రెండు మూడు రోజుల్లో మనకు స్పష్టత అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణలో ఇప్పటికే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కొన్ని పథకాలు అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనగా అందులో ఏదైతే మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇక గ్యాస్ సిలిండర్కు ఐదు వందల రూపాయలకైతే హామీలో భాగంగా నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి అసెంబ్లీలో అయితే వాడివేడిగా చర్చలు జరుగుతున్నాయి. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో అయితే ఆసరా పెన్షన్లు ఇచ్చారు. మరి ఈసారి చేయూత పెన్షన్ ఏదైతే పథకం అని పేరు మార్చారు కదా, దీనికి సంబంధించి ఏ నెల నుంచి పెన్షన్ అందిస్తారు, ఈ నెల పెన్షన్ కూడా లేట్ అవుతుంది కదా, ఎప్పటి నుంచి అందిస్తారన్న వాదనలు అయితే వేడివేడిగా జరుగుతున్నాయి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే గడిచిపోయింది, ఇరవై రెండు అయితే వచ్చేసింది. మనకు ఈ వారం రోజుల్లోపు ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే అందజేయనున్నారన్నమాట. ఎంత ఇస్తారు ఏందనేది దానిపైన బడ్జెట్ లెక్కలు అయితే వేసుకుంటున్నారు. ఒకవేళ పెంచితే ఎంత మేరకు ప్రభుత్వం పైన భారం పడుతుంది అనేది కూడా లెక్కలు అయితే వేసుకుంటున్నారన్నమాట. సో అందుకని చెప్పేసి కాస్త అటు ఇటుగా లేట్ అవుతుంది. సో మొత్తానికి ఆసరా పెన్షన్లు అయితే అందిస్తారు. దీనిపైన ఎవరు కూడా కంగారు అయితే పడకండి. మరి ఎంత ఇస్తారు ఏందనేది.